Rajanagaram నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈ యొక్క ఇరవై ఒకటో తేదీ డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాజానగరం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా, కోరుకొండ మండలం, సీతానగరం మండలం, రాజానగరం మండలం మూడు మండలాల్లో కూడా ఈ పల్స్ పోలియో కార్యక్రమం అనేది ఈ యొక్క వైద్య శాఖ వారు ఏర్పాటు చేశారు. ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ వైద్య శాఖ మంత్రి వారు ఆదేశానుసారం ఈ ఇరవై ఒకటి డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం ఆరు గంటల కల్లా కూడా మూడు మండలాల్లో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా పల్స్ పోలియో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇది ప్రతి తల్లి కూడా బాగా ఉపయోగించుకుని పల్స్ పోలియో అనే దాన్ని మళ్ళీ మన దేశంలో రాకుండా ఉండే విధంగా మీరందరూ కూడా సరైనటువంటి నిర్ణయంతో తప్పనిసరిగా ప్రతి తల్లి కూడా మీ బిడ్డకి ఐదు సంవత్సరాల లోపున్న పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈ పల్స్ పోలియో చుక్కలు వేయించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే రెండు వేల ఎనిమిది వరకు కానీ మనం చూసుకున్నట్లయితే అప్పట్లో పుట్టిన ప్రతి వాళ్ళకి కూడా, ప్రతి కుటుంబంలో, ప్రతి గ్రామంలో కూడా చూసినట్లయితే ప్రతి గ్రామానికి పది నుంచి పదిహేను మంది ఈ యొక్క పోలియో దాంతోనే పుట్టేవారు. రెండు వేల ఎనిమిది నుంచి ఆంధ్రప్రదేశ్ పోలియో రహిత రా రాష్ట్రంగా కూడా మనం మార్చగలిగాం. ఎందుకంటే ఈ తల్లులు తీసుకునే జాగ్రత్త వల్ల ఈ యొక్క పల్స్ పోలియో డ్రాప్స్ అనేది ఖచ్చితంగా పిల్లలకు వేయించడం వల్ల ఈ యొక్క పోలియో అనేది నిర్మూలించగలిగాం. అలాగే మన మన భారతదేశం నుంచి రెండు వేల పదకొండవ సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో ఈ పోలియో అనేది మహమ్మారి నుంచి భారతదేశాన్ని రక్షించి ఒక్క కేసు కూడా రిజిస్టర్ అవ్వకుండా ఈ యొక్క రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు అని అంటే సుమారు మనకి పద్నాలుగు సంవత్సరాల పాటు భగవంతుడి దయ వల్ల ఈ యొక్క వైద్యం, ఈ యొక్క ముఖ్యంగా వైద్యంలో తీసుకున్నటువంటి జాగ్రత్తల వల్ల, తల్లులు తీసుకున్నటువంటి జాగ్రత్తల వల్ల పోలియో రాకుండా కాపాడగలిగాం. మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి తల్లి కూడా బాగా దీన్ని ఉపయోగించుకుని మీరు మరింత శ్రద్ధతో మీ బిడ్డలకు ఖచ్చితంగా పల్స్ పోలియో చుక్కలు వేయించాల్సిందిగా మిమ్మల్ని అందరం కూడా చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. తల్లులారా మర్చిపోకండి, పల్స్ పోలియో అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం, మన బిడ్డల భవిష్యత్తు తలరాతలు మార్చే కార్యక్రమం లాంటిది. అది మళ్ళీ మన దేశంలో అడుగు పెట్టకుండా చూడాలి, మన రాష్ట్రంలో అడుగు పెట్టకుండా చూడాలి, మన కుటుంబంలో ఈ పోలియో అనేది కనిపించకుండా ఉండాలంటే మాత్రం ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీ బిడ్డలందరికీ కూడా ఈ యొక్క పోలియో డ్రాప్స్ వేయించాల్సిందిగా కోరుతున్నాం. Thank you. సదా మీ సేవలో మీ బత్తుల బలరామకృష్ణ, శాసనసభ్యులు, రాజానగరం నియోజకవర్గం. Thank you.